విహారమునకు పెనుగాలి అవసరమైన పక్షులు. పక్షులన్నింటిలో అతిపెద్ద రెక్కలు కలిగిన ఆల్బట్రాస్ పక్షులు దాదాపు పదిహేను నెలలు సముద్రము మీద సరిగా వాలలేక నీటి మీద వాలి నెమ్మదిగా తేలుతూ పడిపోతూ త్రాగుబోతు నావికులు నడిచినట్లు మెల్లమెల్లగా తమ గూళ్లను చేరుకుంటాయి. అందుచేత వీటిని మొద్దు పక్షులు అని కూడా అంటారు. దాదాపు పన్నెండు అడుగుల వెడల్పు ఉండే పెద్ద రెక్కలు కలిగిన ఈ ఘనమైన పక్షులు కల్లోల సముద్రము మీద గగన విహారం చేస్తుంటాయి. పెనుగాలులను ఊతముగా చేసుకొని ఇవి గాలిలోనికి లేస్తుంటాయి. నిమ్మళముగా ఉండే వాతావరణ పరిస్థితులలో ఇవి పైకి ఎగురలేవు. మరియు దక్షిణార్ధగోళము నుండి ఇవి వలస రావడం కూడా సాధ్యపడదు. మనము కూడా తుఫానులను ఎదుర్కొంటాము. ఆల్బట్రాస్కు అవసరమైనట్లుగా పెనుగాలి మనకు కూడా అవసరమే. మన రెక్కలు అనగా దేవుని ఎడల మనము కలిగి ఉన్న ఉన్నతమైన ఆశలు తుఫాను గాలుల చేత పరీక్షించబడి ప్రళయ జలముల మీద వీచే బలమైన గాలులను ఎదుర్కొంటూ దృఢత్వమును సంతరించుకుంటాయి. కలవరముతో నిండిన పరిస్థితులను ఎదుర్కొంటూ దేవుని కృపలను గురించి నేను నేర్చుకున్నట్లు ఆయన నాకు సామర్థ్యము కలుగజేయుమని నేను ఆశతో నిరీక్షిస్తున్నాను. కృపలను నేర్చుకునే క్రమము మనలను తొట్రుపాటు, కాలుజారుడు, బోర్లా పడడం వంటి విపత్తుల నుండి తప్పించదు. అయినప్పటికీ నేను ఆల్బట్రాస్ వలె ఎగరాలని ఆశిస్తాను. నేను నేలబారున జారిపడినప్పటికీ దేవుడు నాకు పరిస్థితుల పెనుగాలుల మీద విహరించే కృపను అనుగ్రహిస్తాడు. ఒకసారి పెట్టు, మళ్ళీ మారుస్తా.